ఒక చిట్టడవిలో ఏనుగు ఉండేది. అది అడవిలో ఉండే మిగతా అన్ని జంతువులతో దురుసుగా ప్రవర్తించేది. నడుచుకుంటూ వెళుతూ దారిలో ఉన్న చెట్లను విరిచేసేది. బలంలో తనని మించిన జంతువు ఆ అడవిలో లేదని గొప్పలు చెప్పుకునేది. ఆ ఏనుగు ఆగడాలను మిగతా జంతువులు తట్టుకోలేకపోయాయి. ఇలాగే కొనసాగితే భవిష్యత్తులో అడవికి చాలా ప్రమాదమని భయపడ్డాయి. అన్నీ కలిసి దానికి నచ్చజెప్పాలని చూశాయి. కానీ ఆ ఏనుగు అస్సలు వినలేదు. ఎప్పటిలాగే ప్రవర్తించసాగింది. దాంతో ఒకరోజు కుందేలు ఆ ఏనుగు దగ్గరికి వెళ్ళి, నువ్వు చాలా బలమైన దానివి కదా, అయితే నేను చూపించిన చెట్టుని నీ కాలితో విరిచి చూపించు. అప్పుడు అందరికంటే బలశాలివని నమ్ముతాను అంది. మాటలొద్దు, ముందు నువ్వు చెట్టు చూపించు అని గట్టిగా అరిచింది ఏనుగు. కుందేలు ఒక చిన్న చెట్టును చూపించింది. దానికి ఏనుగు వెటకారంగా నవ్వి ఆ చెట్టుని కాలితో పెడాపెడా తొక్కేసింది. అంతే, చెట్టుకు ఉన్న ముళ్ళన్నీ దాని కాలుకు గుచ్చుకున్నాయి. దాంతో ఏనుగు బాబోయ్ నొప్పి అంటూ అరవడం మొదలుపెట్టింది. అది విని జంతువులన్నీ అక్కడికి చేరుకున్నాయి. ఎలుగుబంటిని పిలిచి పసరు మందుతో వైద్యం చేయించాయి. అది కాలితో విరిగిన ముళ్ళు తీసింది. దానికి కాస్త నొప్పి తగ్గాక, ఇప్పుడైనా నీ బుద్ధి మార్చుకో. ఎంత చెప్పినా వినకుండా కనిపించిన ప్రతి చెట్టుని విరగ్గొట్టాలని చూశావు. కానీ నీకు ఇప్పుడు ఆ చెట్టు పసరే అవసరం వచ్చింది. అందుకే దేన్ని తక్కువ చేసి చూడొద్దు. ఏది కావాలని పాడు చేయొద్దు. వద్దు అనుకున్నవి, నచ్చినవే కొన్నిసార్లు మనల్ని ఆపద నుంచి కాపాడతాయి అని హితబోధ చేశాయి జంతువులు. నన్ను క్షమించండి మిత్రులారా, ఇప్పటి నుంచి పద్ధతిగా ఉంటాను అంది ఏనుగు. దానిలో వచ్చిన మార్పునకు అడవిలోని జంతువులన్నీ సంతోషించాయి.